వాహనాలు నడిపిస్తున్న మైనర్లపై తాండూరు పట్టణ పోలీసులు కట్టడి చేశారు. ఈ నెల 1వ తేదీ నుంచి నిర్వహిస్తున్న రోడ్డు భద్రతా వారోత్సవాలలో భాగంగా జిల్లా ఎస్పీ నారాయణరెడ్డి, తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి ఆదేశాలతో గురువారం పట్టణంలోని చైతన్య జూనియర్ కాలేజ్, ఇతర కాలేజీల వద్ద 18 ఏళ్లలోపు ఉండి వాహనాలను నడిపిస్తున్న 16 మందితో పాటు వాహనాలు అందించిన యజమానులపై కేసులు నమోదు చేశారు. ఈ తనిఖీలో 15 వాహనాలను సీజ్ చేయడం జరిగిందని, కేసులు నమోదైన వారిని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తామని పట్టణ సిఐ సంతోష్ కుమార్ తెలిపారు.
ట్రాఫిక్ రూల్స్ పైన ప్రజలకు అవగాహన కల్పించి రోడ్డు ప్రమాదాలు తగ్గించాలనే లక్ష్యంతో ఈ నెల జనవరి 1వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు మనం నేషనల్ రోడ్ సేఫ్టీ మంత్ నిర్వహించుకుంటున్నాము. దీనిలో భాగంగా ఈరోజు గౌరవ జిల్లా ఎస్పీ శ్రీ నారాయణ రెడ్డి గారి ఉత్తర్వుల మేరకు తాండూరు పట్టణంలోని వివిధ కాలేజీల వద్ద మైనర్ డ్రైవింగ్ పైన స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. దీనిలో డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా 18 సంవత్సరాల లోపున్న పిల్లలు ఎవరైతే వాహనాలు నడుపుతున్నారో సుమారు 15 వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. దానిలో వాహనం నడుపుతున్న వారిపైన మరియు వాళ్లకు వాహనం ఇచ్చిన వారి వాహన యజమానులు, తల్లిదండ్రులు కావచ్చు, వాహన యజమానులు కావచ్చు, వాళ్ళపైన కూడా ఎంవీ యాక్ట్ పైన కేసెస్ బుక్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే వాహన యజమానులు ఉన్నారో వారి పిల్లలకు, మైనర్లకు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాహనాలను ఇవ్వకూడదని తాండూరు పోలీస్ తరపున మా యొక్క విజ్ఞప్తి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.